వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు మనం దాదాపుగా ఇటీవల కాలంలో వాస్తు వాస్తు అని పరిగెడుతున్నాము. ప్రతి ఇంటికి వాస్తు వ్యక్తిని పిలిపించుకుంటున్నాము. అయినా ఆ వాస్తు వ్యక్తి చెప్పిన విధానాలను పాటించలేకపోతున్నాము. కారణం, అవి చెప్పినవి మన ఇష్ట ఇష్టాలకు వ్యతిరేకంగా ఉండడం అనేది ఒక కారణం. అయితే గృహం నిర్మించుకున్న కొన్ని సంవత్సరాల తర్వాత సమస్యలు అనేవి మొదలవడం జరుగుతుంది. కారణం చిన్న ఎగ్జాంపుల్ అండి. మంచి అలవాటైనా చెడు అలవాటైనా మొదట్లో స్టార్ట్ అయినప్పుడు మంచిగానే ఉంటుంది. అది తర్వాత తర్వాత ప్రతిరోజు పాటిస్తున్నప్పుడు అలవాటుగా మారి, ఒకవేళ అది చెడు అలవాటు అయినట్లయితే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే మంచి అలవాట్లయితే దానికి తదానుగుణంగా ఫలితం అనేది మంచిగా రావడం జరుగుతుంది. సో ఇది మీకు తెలుసు. ఇప్పుడు ఏదైతే మనం ఇటీవల కాలంలో పాటిస్తున్న వాస్తు పద్ధతులు, నియమాలు ఏవైతే ఉన్నాయో ఇవి దాదాపుగా 1970 సంవత్సరం ఎంటర్ అవగానే అంతరించిపోయాయి. ఎప్పుడైతే మనం ఈ దాదాపుగా నాకు కంఫర్ట్గా ఉంటే చాలు గృహం, అదే వాస్తు పద్ధతులు నియమాలు అనుకునే ఏదైతే సిద్ధాంతాలు ఇటీవల వచ్చేసాయో ఆ సిద్ధాంతాలలో ఈ 1970లో అలాంటి సిద్ధాంతం మొదలైంది కొన్ని కారణాల వల్ల. సో ఆ కారణాలు అనేవి ఎన్నో రకాలుగా మొదలయ్యాయి. సో ఇక్కడ ఈ 1970 కన్నా ముందు కట్టిన ఏవైతే పెద్ద పెద్ద మాండోలోగిలు గృహాలు కానీ, చతుశాల గృహాలు కానీ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మొదటగా పద్ధతులు నియమాలతోనే ఆ గృహానికి వాస్తు పద్ధతులు నియమాలు చెప్పిన వ్యక్తి అక్కడ ఉండి కంప్లీట్ అయ్యేంత వరకు ఆ ఏదైతే పద్ధతులు నియమాలు కంప్లీట్ అవుతాయో అప్పటి వరకు ఆ గృహాన్ని తన పర్యవేక్షణలో మాత్రమే నిర్మాణం కొనసాగించేవారు. కానీ ఇప్పట్లో ఆ పద్ధతులన్నిటికీ కూడా స్వస్తి చెప్పి తనకు ఇష్టమైన పద్ధతిని ఎన్నుకొని ఇదే వాస్తు పద్ధతులని మనం ఈరోజు భ్రమపడుతున్నాం. అయితే గృహం కట్టిన కొన్ని రోజులకు మాత్రమే కొన్ని సమస్యలని మనం కొని తెచ్చుకుంటుంటాం. దానికి కారణం ఒకటి అని చెప్పలేము, ఎన్నో కారణాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం వాస్తు దోషాలు అని ఫీల్ అవుతున్నాం అనుకోండి, వాస్తు దోషాలు అని మనం ఫీల్ అవుతున్నప్పుడు గృహంలో ఎలాంటి పద్ధతులని పాటించాలి? ప్రతి వాస్తు పద్ధతి నియమము అనేది మనం ఏదైతే పూర్వకాలంలో ప్రీడిఫైన్ చేసిన వాస్తు శాస్త్రాలు కానీ వాస్తు గ్రంథాలు కానీ ప్రతి వాస్తు శాస్త్రము ఒకటే విధానాన్ని చెప్తుంది, ఒకటే విధానాన్ని చెప్తుంది. అయితే అక్కడ వాడబడిన పదాలు మాత్రమే పర్యాయ పదాలు, నానార్థాలుగా ఉండడం జరిగింది అని నా పర్యవేక్షణలో నేను ఎన్నో గ్రంథాలను కొని పెన్సిల్తో అండర్ మార్క్ చేస్తూ వాటిని వామన్ రావు ఆప్టే అనే సంస్కృత ఏదైతే డిక్షనరీ ద్వారా మరియు హిందూ డిక్షనరీ ద్వారా ఈ ఆర్కిటెక్చర్కి సంబంధించిన కొన్ని డిక్షనరీల ద్వారా వాటిని నేను ట్రేస్ అవుట్ చేశాను. సో ఇక్కడ జరిగిన విధానం అనేది తెలుసుకోలేక మనం ఇటీవల అది కాదండి, మీరు తప్పుగా చెప్పారండి ఎన్నో కామెంట్లు పెడుతుంటారు. సో ఇక్కడ తెలియకపోవడం వల్ల కామెంట్లు పెడుతుంటారు, సరైన విధానాన్ని తెలుసుకోరు. తనకే అన్నీ తెలుసు అనే విధానం ఇటీవల వచ్చింది. కానీ వాస్తు పద్ధతులు నియమాలు అనేవి మీరు నా వీడియోలు చూస్తున్న కొలది మేము మాండువలోగిల్లు గృహానికి సంబంధించిన ఒక కొన్ని సిరీసెస్ అనేవి షూట్ చేశాము వీడియోస్గా, అవి టెలికాస్ట్ చేస్తాము అతి త్వరలో. సో అది టెలికాస్ట్ చేసే ముందుగా మీరు కొన్ని పద్ధతులు తెలుసుకోవాలి. ఆ పద్ధతుల్లో దాదాపుగా గృహానికి అవసరమా లేదా ఒక అతిపెద్ద గృహానికి అవసరమా పద్ధతులు నియమాలు అయితే శాల ఏదైతే మనం అంటుంటామో దీంట్లో సంకీర్ణశాల అతి పేదవాడు నివసించే ఒక దీర్ఘచతురస్రమో చతురస్రమో లేకపోతే ఏదో ఆకారంలో ఏదో ఒక చుట్టుకొలతతో తను కట్టుకొని తన కుటుంబంతో నివసించేదాన్ని సంకీర్ణశాల అంటారు. దీనికి ఎలాంటి పద్ధతులు నియమాలు అవసరం లేదు. సో ఇప్పుడు సంకీర్ణశాలను మనం తీసేసాం. అయితే ఆ సంకీర్ణశాలలో శాల అనే పదం ఉంది. ఇక్కడ దీనికి కూడా కొన్ని మాత్రమే పద్ధతుల్ని ప్రతిక్షేపించారు. ఆ పద్ధతుల ద్వారా మీకు శుభ అశుభాలు మాత్రమే జరుగుతాయి, అంతేకాని లాభం నష్టం అనేది జరగదు. గృహం కట్టుకోవడం ద్వారా, ఒక పెద్ద గృహం కట్టుకోవడం ద్వారా లాభం నష్టం అనేది ఉండదు. వ్యాపారం చేస్తే లాభం నష్టం వస్తుంది. సో ఇక్కడ ఒక 1 ఇయర్, ఒక 2 ఇయర్స్ లేదా ఒక 3 ఇయర్స్ నూతన గృహప్రవేశం చేసిన తరువాత ఇక్కడ రావచ్చు సమస్య, ఇక్కడ రావచ్చు సమస్య, ఇక్కడ రావచ్చు సమస్య. అయితే మనం దాదాపుగా ఇటీవల వాస్తు పద్ధతులు నియమాల ప్రకారం అయితే సమస్యలు వస్తాయి వద్దనకుండా. ఎందుకోసమంటే ఇటీవల పాటించే పద్ధతులు వాస్తు ఏ వాగ్మేయ ఆధారంలో, ఏ వాస్తుకు సంబంధించిన గ్రంథంలో, ఏ వాస్తుకు సంబంధించిన ఏదైనా వాస్తుశాస్త్రం మీకు కనుక తెలిసినట్లయితే, శాస్త్రము అని అంటున్నాను. సో దాంట్లో ఇటీవల పాటించే పద్ధతులు ఏవి కూడా ఉండవు. ఎందుకోసం అంటే 1970 నుండి మొదలైన పద్ధతులు ఇవి. సో వాస్తుశాస్త్రము వాస్తు గ్రంథాల్లో ఇప్పుడు పాటిస్తున్న పద్ధతులకు చోటు లేదు. సో 1, 2, 3 అనుకున్నాం, మనకు సమస్యలైనా మనం ఫీల్ అవుతున్నాం వాస్తు వల్ల సమస్యలు వచ్చినాయి. అయితే మొట్టమొదటిగా వాస్తులో ఏమని చెప్పడం జరుగుతుందంటే, ఇదొక్కటి మీరు చేసుకోండి, ఇంకా ఏవి అవసరం లేదు అనే ఒక వాక్యం అనేది సమాజంలో వినబడుతుంది, సోషల్ మీడియాలో వినబడుతుంది. ఇది ఒక్కటి చేసుకోండి, ఇంకేం అవసరం లేదు అని అంటుంటారు. వాస్తు అనేది ఆధారభూతము, ఆధారభూతము లేదా ఆధారపడుతుంది. భూతం అని ఎందుకు మరి ఇదేం సార్ భూతం అని అంటారు. ఆధారపడేది ఎలా అనేది వాస్తు ఇంట్రడక్షన్ క్లాస్ ఉంది, అది ఫస్ట్ దాంట్లో మీరు చూడొచ్చు ఎలా ఆధారపడుతుంది ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు ఒక పెద్ద గృహం నిర్మించాలనుకోండి, ఆ పెద్ద గృహానికి మొట్టమొదటిసారిగా అవసరమయ్యేది మీకు తెలుసు స్థలం. కాబట్టి స్థలంలో మనం సూత్రాలను వేస్తుంటాము పాతకాలంలో. సారీ, సూత్రాలను వేసేవారు పాతకాలంలో, గతం కదా గడిచిపోయింది. సో ఇక్కడ ఈ పెద్ద గృహానికి మొట్టమొదటిగా ఈ సూత్రాలు ఏవైతే ఉంటాయో ఆ సూత్రాలే మన సుఖ దుఃఖాలకు కారణం, శుభ అశుభాలకు కారణమని గతంలో ప్రీడిఫైన్ చేశారు కొన్ని పద్ధతుల ద్వారా. ఆ పద్ధతులలో గృహానికి వచ్చేసరికి ఇక్కడ నేను ఆల్రెడీ గీశాను, 9 × 9 = 81. దీనినే ఏకశితి పదమండలం అంటారు, పరమశాయిక పదమండలం అంటారు, మీకు తెలుసు కాబట్టి. అయితే పద్ధతులలో మొదటి పద్ధతిగా ఇక్కడ మీరు అనుకోండి, దీని క్రితం ఇంకా పద్ధతులు ఉన్నాయి, మీరు అనుకోండి. ఇక్కడ చూసినట్లయితే సూత్రాల అవసరం. ఏమవసరం? సూత్రాలు.
అనుకుందాం. ఓకే, మీకు ఈ భాషలో ఎందుకు, తెలుగులోనే రాద్దాం. సూత్రం లేదా సూత్రాలు ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చెప్పేవి సూత్రాలు అనుకుందాం. ఇప్పుడు చూద్దాము, ఇది ఒక ప్లాట్ అనుకుందాం లేదా ఒక స్థలం అనుకుందాం. స్థలంలో మనం గృహం కట్టడానికి నిర్ణయించినప్పుడు వాస్తు వ్యక్తిని పిలిచి అన్నీ చేసుకుంటుంటాము, ఆయాది వేసుకుంటుంటాము. వచ్చిన కొలత ఏదైతే ఉంటుందో ఆ కొలతలో ఎన్ని సూత్రాలు ఇంప్లిమెంటేషన్ చేశారు అనేది మాత్రం ఎవరికీ చెప్పరు. ఎందుకోసం అంటే వారికే తెలియదు కాబట్టి. 2 రోజుల వాస్తు క్లాసెస్లో వాస్తుని సంపూర్ణంగా నేర్చుకుంటారా? ఇది నా ప్రశ్న. సాధ్యం కాని పని. వాస్తు అనేది సంపూర్ణంగా నేర్చుకోవడం సాధ్యమే కాని పని. కానీ వాస్తు ప్లాన్ని 100% ఇవ్వచ్చు. 99.9 కాదండి, 100% ఇవ్వచ్చు సరైన పరిజ్ఞానం ఉంటే వాస్తు పద్ధతుల నియమాలపైన. కానీ ఇటీవల కొందరు సోషల్ మీడియాలో షార్ట్ వీడియోస్లో ఎవరైనా వాస్తు ప్లాన్ని 100% ఇస్తే నేను మీతో చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అనే చిన్న చిన్న షార్ట్ వీడియోలు చేస్తున్నారు. తనకు తెలిసిందే గొప్ప అని, వేరే వాళ్లకు తెలిసింది అసలు గొప్ప కాదని, తనకు తెలిసిందే నాలెడ్జ్ అని అనుకుంటుంటారు అజ్ఞానులు, పామరులు. సో ఇక్కడ చూడండి, సూత్రాల్లో మొదటిది ఇక్కడ నేను ఎన్ అని పెట్టాను, ఉత్తరం పైకి అన్నట్టు, ఇటు తూర్పు అన్నట్టు. సో ఇక్కడ చూద్దాం, ఇది తూర్పు. ఏదైతే మనం గీసామో స్క్వేర్ బాక్స్, ఈ స్క్వేర్ బాక్స్లో మధ్యస్థానం, దీనిని బ్రహ్మ బిందువుగా డిఫైన్ చేయడం జరిగింది, బ్రహ్మ నాభిగా డిఫైన్ చేయడం జరిగింది. ఇక్కడ పడమర భాగం నుండి ఇలా బ్రహ్మ బిందువును ఖండిస్తూ తూర్పుగా వచ్చేది బ్రహ్మసూత్రం అని అందరికీ తెలుసు మీకు. కానీ బ్రహ్మసూత్రం అని ఎందుకు పేరు పెట్టిండ్రు అనేది మాత్రం ఇప్పటివరకు ఏ వాస్తు వ్యక్తి చెప్పలే, యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ. కారణం ఎందుకనేది తెలియదు. ఎందుకోసం అంటే 2-3 రోజుల వాస్తు క్లాసెస్ అటెండ్ అయ్యేస్తారు కదా, ఓ 50,000 60,000 ఇచ్చి, ఆడేం చెప్తాడు టీచరు, ఇది బ్రహ్మసూత్రం ఇట్లా పోయేదని చెప్తాడు అంతే. కారణం ఎందుకు, దానికి అదే పేరు ఎందుకు ఇచ్చిండ్రు అనే ప్రశ్న వాళ్ళలో కలగది, వాళ్ళు అడగరు. సో నెక్స్ట్ రెండవది, ఇప్పుడు ఇది బ్రహ్మసూత్రం, ఇదిగోండి ఇది. సో అందరికి తెలుసు. ఇలా దక్షిణం నుండి ఉత్తరం వైపుగా కొనసాగేది బ్రహ్మ బిందువుని టచ్ చేసి ఇలా వెళ్ళేది. మీరు సోమసూత్రం అంటుంటారు, నేను మాత్రం యమసూత్రం అంటాను.
మీరు ఏదైనా అనుకోండి, నేను యమసూత్రం అంటాను. నెక్స్ట్ మూడవది చాలా ఇంపార్టెంట్ అయినది ఏదైతే ఇక్కడ చూడండి, నిరృతి భాగం నుండి ఈశాన్య భాగానికి వెళ్ళేది కర్ణసూత్రము అంటారు. దీనిని ఇటీవల కొందరు తనకు పలకడానికి రాక తన బాణిలో, అంటే తనకొచ్చిన భాషలో దీన్ని కోనసూత్రము అని ప్రజలకు చెప్తున్నారు. సో ఇష్టం వచ్చిన భాషల్లో వివరిస్తున్నారు అన్నట్టు. కర్ణసూత్రము ఇది అయిపోయింది నిరృతి నుండి ఇక్కడి వరకు. మూడవది, దీనికి మనం నంబర్ ఇద్దాం 3, ఇదిగోండి 1, ఇదిగోండి 2. ఇప్పుడు నాలుగవది ఇక్కడ చూడండి, ఆగ్నేయం నుండి రోగ విదిశకు ఏదైతే సూత్రం ఉందో దీన్ని మృత్యు సూత్రం అంటారు. 4 నంబర్ మృత్యు సూత్రం అంటారు. చలో 4 సూత్రాలు అయిపోయినాయి. నెక్స్ట్ ఐదవది, ఇదిగోండి ఈ బాక్స్ ఏ విధంగా అవుతుందో, ఒక వజ్రం షేప్లో ఉందో చూసారా. దీనిని మనం 5వ నంబర్గా తీసుకుందాం. దీనిని శూల్వ సూత్రం అంటారు. ఏడవది ఇక్కడ రాస్తాను. ఏడవ సూత్రాన్ని మీరు దాదాపుగా ఇప్పటి వరకు విని ఉండరు కాబట్టి చెప్తాను. ఏడవ సూత్రాన్ని నాగసూత్రం అంటారు. ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో ఈ రౌండ్ షేప్లో ఉన్నది మాత్రం నాగసూత్రము. ఇక్కడ 7 నంబర్ వేసాను. సో ఈ 7 సూత్రాలను ఏదైతే మనము గృహాన్ని నిర్మించుకుంటామో ఆ గృహ నిర్మాణంలో ఈ 7 సూత్రాలు ఖచ్చితంగా ఉండాలి. అయితే దీనిని ఏదైతే ఒక మండలంలో ఉన్న లైన్స్ ఏవైతే ఉన్నాయో, ఇది ఒక మండలం 9 × 9 81 పరమశాయిక మండలం. ఈ లైన్స్ ఏవైతే ఉన్నాయో 10 ఇటు 10 ఇటు 20 లైన్స్ ఏదైతే ఉన్నాయో ఆ లైన్స్లో దీన్ని ప్రతిక్షేపించాలి. ప్రతిక్షేపించినప్పుడు నాడులు, రజ్జులు ఏదైతే మనం లాస్ట్ వీడియోలో మర్మాలు, మహామర్మాలు ఇవేది తెలుసుకున్నామో ప్రతిదీ కూడా మనం ఆధారభూతంగా ఆధారపడే విధంగా వాస్తు పద్ధతులని ఒకదానిపైన ఒకటి ఆధారపడే విధంగా గతంలో నిర్వచించారు. అయితే ఈ గృహానికి సంబంధించిన దోషాలు అనేవి వాస్తు దోషాలు అని మీరు ఫీల్ అవుతున్నప్పుడు ఈ వాస్తు దోషాలు ఈ 7 సూత్రాలపైన ఆధారపడి మాత్రమే వస్తుంటాయి.
సో కనుక మీ దోషాలకి, గృహానికి సంబంధించిన దోషాలకి కారణం ఇవి మొదటగా. రెండవది, ఇది మనం ఆల్రెడీ ఒక ఎపిసోడ్ చేసుకున్నాము. మీరు ఆ ఎపిసోడ్ చూసినట్టయితే ఇక్కడ I button వస్తుంది కదా పైన, అక్కడ నేను ఐ బటన్లో ఇది ఇస్తాను ఈ ఎపిసోడ్, అది మీరు చూడండి. అయితే ఈ ఏదైతే మనం అనుకుంటుంటామో నాడులు రజ్జులు ఇవి ఏదైతే డిస్టర్బ్ అయితే ఒక గృహానికి సంబంధించిన ఆ గృహంలో నివసించే గృహ దంపతులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా శుభ అశుభాలు జరిగే ఏదైతే వాస్తు దోషాల ద్వారా కలిగే ఫలితము, దుష్ఫలితం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వారు అనుభవించాల్సింది ఉంటుంది. అయితే ఈ సూత్రాలు ఒక అతి చిన్న గృహానికి అయితే అవసరం లేదు, దానినే సంకీర్ణ గృహం అంటారు, దానికి ఇవి అవసరం లేదు. ఇది ఒక మాండువలోగిల్లు గృహం నేను కట్టుకుంటాను అని మీ కుటుంబ సభ్యులందరూ డిసైడ్ అయినప్పుడు దానికి స్థలం ఎంత కావాలి, ఖచ్చితంగా డిగ్రీలకు ఉండాలా, ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. సో అప్పుడు ఈ మండలాన్ని, ఈ మండలంలో ఉన్న రిఫరెన్స్ లైన్స్ని మనం ఖచ్చితంగా పాటించి ఆ అతిపెద్ద మాండవలోగిలిని లేదా చతుశాలని నిర్మాణం చేసుకోవాలి. అయితే ఈ చతుశాల నిర్మాణంలో కూడా చాలా భేదాభిప్రాయాలు అనేవి రావడం జరిగింది ఇటీవల కాలంలో. అయితే ఈ ఒక అనువాదకుడికి, మరి ఒక చరిత్రకారుడికి, మరి ఒక ఇంప్లిమెంటేషన్ చేసే వ్యక్తికి ఎన్నో అభిప్రాయ భేదాలు వచ్చి దాని సరి అయిన ఇన్ఫర్మేషన్ని ఇప్పటివరకు కూడా ప్రొవైడ్ చేశారు అని మరికొందరు, చేయలేదని మరికొందరు అనే ఒక భేదాభిప్రాయం సమాజంలో, సోషల్ మీడియాలో కొనసాగుతుంది. అయితే ఈ చతుశాలలు అన్నింటినీ వివరాలని ప్రతీదీ 100%గా పరిశీలించి ఒక పెద్ద పుస్తకాన్ని రాశాను నేను. ఆ పుస్తకాన్ని అతి త్వరలో ఏదైతే ఎపిసోడ్స్గా నేను షూట్ ఆల్రెడీ చేశాను, సో మీకు అన్నీ వివరించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈ మండలం ఏదైతే ఉంటుందో ప్రతి గృహానికి కూడా మానవ నివాసానికి ఏదైతే కొలతలో, చుట్టుకొలతలో కొంచెం పెద్దగా ఉండి దాదాపుగా ఒక 50 బై 50, పొడవు 50 వెడల్పు 50, లేదా వెడల్పు 50 పొడవు 60, లేదా వెడల్పు ఒక 60 పొడవు ఒక 80, ఇలా ఉన్న స్థలానికి దీనిని మాత్రమే చేయాలి అనేది ఎప్పుడు వస్తుందంటే గృహ దంపతుల నిర్ణయం మేరకు వస్తుంది. సో దాదాపుగా మన ఇంట్లో ఉన్న సమస్యలకు కారణం ఈ 7 సూత్రాలు. ఇక్కడ ఈ డాట్ ఉంది కదా ఈ మధ్యది, దానిని బ్రహ్మ బిందు అంటారు లేదా బ్రహ్మనాభి అంటారు.
సో అది నేను మొదట్లో చెప్పాను, ఇక్కడ రాయలేదు. సో ఈ సూత్రాలన్నింటినీ మీరు తీసుకున్న ఇటీవల కాలంలో స్థాపత్య వేదం అనే దాని ప్రకారంగా మీరు ఇంటి ప్లాన్ని, ఇంటి ప్రణాళికను తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ దాంట్లో ఇంప్లిమెంటేషన్ చేసినవి ఉండాలి. ఇంప్లిమెంటేషన్ చేసినవి లేకపోతే అది వాస్తు ప్లాన్ కాదు, వాస్తు పద్ధతుల ప్రకారం కట్టిన ఇల్లు కాదు. జస్ట్ అలా చెప్తుంటారు, స్థాపత్య వేద ప్రకారం నేను ప్లాన్ ఇస్తాను, కానీ ఏది ఇంప్లిమెంటేషన్ చేయాలో తెలియదు. ఎందుకోసం అంటే 2 రోజుల క్లాస్ నేర్చుకొచ్చుకుంటే ఏం తెలియదు కాబట్టి. సో ఇక్కడ నెక్స్ట్ ఎపిసోడ్లో వీటి కొలతలు ఏ విధంగా ఉంటాయి. ఇప్పుడు బ్రహ్మసూత్రం కొలత ఎంత చెప్తారు. బ్రహ్మసూత్రం ఇలా వెళ్తుంది, పడమర నుండి వచ్చి ఏదైతే అటు నుండి వచ్చి. సో ఈ ఎపిసోడ్ డిఫరెంట్గా ఉంటుంది, నేను చెప్తాను ఎక్స్ప్లెనేషన్. ఈ వీడియో పెద్దగా అవుతుంది కాబట్టి. సో పడమర నుండి ఇలా వస్తుంది, తూర్పు నుండి ఇలా వస్తుంది, ఇక్కడ ఖండించుకుంటుంది. నెక్స్ట్ ఇలా దక్షిణం నుండి ఇలా ప్రతిదీ దానికి ఒక సపరేట్ క్లాస్ ఉంటుంది. అది చాలా పెద్ద టాపిక్ కాబట్టి అది మీరు కన్ఫ్యూజ్ కావచ్చు దీంట్లో చెప్తే. సో వీటి కొలతలు ఎంత ఇప్పటి వరకు కూడా ఏ వాస్తు వ్యక్తి ఏ సోషల్ మీడియాలో కానీ ఒక క్లయింట్కి వ్యక్తిగతంగా కానీ ఎక్కడా కానీ చెప్పలే. ఎందుకోసం అంటే ఇది చాలా లోతులో ఉన్న చాలా ఎక్కడో అతిపెద్ద గ్రంథాలలో రాయడం జరిగింది. వాటిని వెలికి తీశాను కష్టపడి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో నేను వాటిని వివరిస్తాను. అయితే ఈ ఏదైతే సూత్రాలు ఇవి మండలంలో ఉన్న రిఫరెన్స్ లైన్లు మాత్రమే. అయితే మండలానికి బయట వైపు కూడా సూత్రాలు అనేవి ఉండడం జరిగింది. సో ఆ సూత్రాలు కూడా నేను ఒకరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ మీరు తీసుకున్న వాస్తు ఇంటి ప్లాన్లో ఇంప్లిమెంటేషన్ చేశారా లేదా, చేయకపోతే అది వాస్తు ఇంటి ప్రణాళిక కాదు. సో మీరు నిర్ణయించుకోండి ఏ విధంగా అనేది. సో ఈ ఎపిసోడ్ని మీరు అందరూ శ్రద్ధగా విని అర్థం కాకపోతే రిపీట్ చేయండి, రిపీట్ చేసి చూడండి. మీ కుటుంబ సభ్యులకు, దంపతులకు, లేదంటే ఫ్రెండ్స్కి అందరికీ చేరవేయండి. ఇలాంటి యూనిక్ ఇన్ఫర్మేషన్ని meenavaastu ఛానల్లో నేను ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.